belly fat గురించి మాట్లాడేసుకుందాం. belly fat తగ్గిందంటే చాలబ్బా, నాకు చాలా డ్రెస్సెస్ చాలా అందంగా సూట్ అవుతాయి. ఈ శారీ నాకు చాలా ఇష్టం, బట్ ఈ శారీలో నాకు పొట్ట ఎక్కువ కనిపిస్తోంది. అసలు ఈ టీషర్ట్ అంటే నాకు ఎంత ఇష్టమో, బట్ నేను ఈ belly fat వల్ల అందంగా కనిపించలేకపోతున్నాను అని చాలామంది కొన్ని బట్టలు అయితే చక్కగా వాళ్ళకి చాలా ఇష్టమైన బట్టలు అలా పెట్టేసుకుంటారనమాట, పక్కన దాచిపెట్టేసుకుంటారు, ఒక టార్గెట్ పెట్టుకుంటారు, నేను నా పొట్ట తగ్గించుకోవాలి, అప్పుడు నేను ఆ డ్రెస్సెస్ వేసుకుంటాను అని. అలాంటి స్వీట్ మెమరీస్ మీకు కూడా ఉన్నాయా? అయితే ఓన్లీ belly fat మీద చక్కగా ఎఫెక్ట్ చూపించే కొన్ని ప్రాక్టీసెస్ నేను ఇప్పుడు చూపిస్తాను. చాలా ఈజీగానే ఉంటాయి, బట్ రిపిటిషన్స్ చేసుకోండి. దీంతో పాటుగా కొన్ని డిటాక్స్ టీస్ ఉంటాయి కదా, అవి కూడా నేను ఒక 1-2 ఈ వీడియోలో చెప్తాను. అవి మీరు తయారు చేసుకొని తాగండి. డీటాక్స్ టీస్ మనకు చాలా చక్కగా మనకు belly fat మీద హెల్ప్ చేస్తాయన్నమాట. ఏం లేదు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొన్ని ఒక 2-3 మిరియాలు దంచేసి బాగా 2 గ్లాసులు వాటర్ పోసి మరిగించి ఒక గ్లాస్ అయ్యే వరకు ఉంచుకొని ఆ టీ తాగేసేయండి మార్నింగ్ నైట్. స్టార్టింగ్లో తాగే వాళ్ళు కొంచెం ఘాటుగా ఉంటే కొద్దిగా హనీ వేసుకోండి. తరువాత మన అందరికీ తెలుసు, ధనియాలు బాడీలో హీట్ బాగా జనరేట్ అయిన తర్వాత చల్లగా బాడీని కూల్ చేసి పీసీఓడి ప్రాబ్లం కానీ, ఇండైజెషన్ ప్రాబ్లం కానీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం కానీ లేకుండా చేస్తాయి. ఆ ధనియాల్ని కూడా బాగా కషాయం మరిగించేసి కొద్దిగా రెండే రెండు మిరియాలు దంచేసేసి చక్కగా కషాయం చేసుకోండి, కొద్దిగా హనీ వేసుకొని తాగేసేయండి. ఎంత బాగుంటుందో తెలుసా, బాడీ కూడా చాలా రిలాక్సింగ్గా అయిపోతుంది అనమాట. కాఫీ టీలు వాటి ముందు బంద్, అంత టేస్టీగా ఉంటాయి. అవి డిటాక్సిఫికేషన్కి బాగా హెల్ప్ చేస్తాయి. ఆ టీస్ తాగండి. దాని తర్వాత ఇప్పుడు నేను కొన్ని ప్రాక్టీసెస్ చూపిస్తాను మీకు, ఎక్సర్సైజ్ లాగా చూపిస్తాను, ఆసనా లాగా చూపిస్తాను. అవి చేసేసేయండి. belly fat గురించి అస్సలు కంగారు పడకండి, ఈజీగా తగ్గిపోతుంది. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ వచ్చిన బెల్లీ అయినా సరే, లేదా ఏజ్తో వచ్చిన బెల్లీ అయినా సరే ఈజీగా తగ్గిపోవడానికి ఈ ప్రాక్టీసెస్ బాగా హెల్ప్ అవుతాయి. సివియర్ బ్యాక్ ఏక్ ఉన్న వాళ్ళు మాత్రం చేయకండి, ప్రెగ్నెంట్ లేడీస్ అవాయిడ్ చేయండి. మిగతా అందరూ హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చూద్దామా, కమాన్. ఇలా రెండు లెగ్స్ని దగ్గరికి, పొట్టకి చాలా దగ్గరికి ఉంచుకోండి. Take a long breath. మెల్లగా రైట్ హ్యాండ్ని మెల్లగా బ్యాక్ ఉంచుకుంటాము, లెఫ్ట్ హ్యాండ్ని ఇలా రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి, ఎందుకంటే నేను మొత్తం రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది కదా, పొట్టలో మెలికి రావడం కోసమని, జస్ట్ వార్మప్ అవ్వడం కోసమని ఇలా చేస్తున్నాను. తర్వాత ఇలానే నడుమును తిప్పేసి ఉండండి. నడుములో పొట్టలో చాలా బాగా ట్విస్టింగ్ వస్తూ ఉంటుంది. ఎంత చక్కగా మనకు ఆ స్క్వీజింగ్నెస్ తెలుస్తూ ఉంటుంది తెలుసా. ఒక్కసారి ప్రాక్టీస్ చేయంగానే అర్థమైపోతుంది అనమాట. ఇలాంటి ప్రాక్టీసెస్ ఖచ్చితంగా మనకు బెల్లీ మీద ఎఫెక్ట్ కనిపిస్తాయి, belly fat బాగా తగ్గుతుంది అని. చూసారా పోస్చర్ మొత్తం ఎలా ఉంది, నడుము అటు సైడ్ ఉన్న నేను ఇటు సైడ్కి వచ్చేసానా, ఈజీగా ఉందా? ప్రాక్టీస్ కూడా ఈజీగానే ఉంటుంది. Then other side కూడా సేమ్ అలానే చేద్దాం. చూడండి ఇలా కంప్లీట్గా లెఫ్ట్ సైడ్ కాబట్టి రైట్ హ్యాండ్ తోటి చేస్తున్నాం. ట్విస్ట్ చేసి అలా మెయింటైన్ చేయండి కొద్దిసేపు.
రిలీజ్. ఎన్నో ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు, పౌడర్లు తాగుతూ ఉంటారు, ఏమేమో క్రీములు రాస్తూ ఉంటారు, అయినా కూడా ఏం లాభం ఉండదు. ఆ ప్రొడక్ట్స్, పౌడర్లు అవన్నీ లాంగ్ రన్లో హెల్త్ మీద ఎఫెక్ట్ కనిపిస్తాయి. ఏదైనా తాగితే తింటే తగ్గిపోతారా అండి? ఎప్పుడు కూడా ఫిట్గా ఉండాలి అనుకున్న వాళ్ళు కానీ, స్లిమ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు కానీ ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్. అది వాకింగ్ కావచ్చు, జిమ్ కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, ఏదో ఒక రకమైన శరీరానికి వ్యాయామం అవసరం. అప్పుడు కదా ఫిట్గా ఉంటాం. ఒకసారి ఆలోచించండి. నేను ఏ ప్రొడక్ట్స్ని క్రిటిసైజ్ చేయాలని చెప్పడం లేదు, వ్యాయామం చాలా మంచిది అని చెప్తున్నాను. ఇప్పుడు మనం నౌకాసన సీక్వెన్సెస్ చూద్దాం. చూడండి, మెల్లగా ఇలా లెగ్స్ని 45 డిగ్రీస్ యాంగిల్ లేదా ఒక 60 డిగ్రీస్ యాంగిల్ వరకు లిఫ్ట్ చేసుకోండి. ఫోల్డ్ చేసే ఉంది కాబట్టి ఈజీగానే ఉంటుంది. స్టార్టింగ్లో కష్టంగా ఉంటే ఇలా పట్టుకొని ప్రాక్టీస్ చేసుకోండి. పొట్ట మీద చాలా ఒత్తిడి వస్తుంది, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకే అర్థమైపోతుంది అనమాట. తర్వాత మెల్లగా ఇలా హ్యాండ్స్ని పైకి 1 2 3 4 5. ఎందుకు హ్యాండ్స్ని పైకి కిందకి చేయిస్తున్నాను తెలుసా? ఆ స్ట్రెచ్, పొట్ట మీద స్ట్రెచ్ బాగా తెలియాలి అని. 6 7 8 9 10. మళ్ళీ అలా కొద్దిసేపు పట్టుకొని అక్కడే ఉండండి, పొట్ట మీద ఒత్తిడి రానివ్వండి. ఓకేనా? Deep breathing, deep breath out. తర్వాత లెగ్స్ని స్ట్రెచ్ చేసుకొని షేక్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాక్టీస్ చూడండి, ట్విస్ట్ చేసి మెయింటైన్ చేయండి. మనం పొట్ట మీదే కదా ప్రాక్టీసెస్ అన్నీ చేస్తున్నాం. ఆ ట్విస్టింగ్ అనేది పొట్టకి చాలా ఈజీగా, రిలాక్సింగ్గా ఫ్యాట్ బర్నింగ్కి హెల్ప్ అవుతుంది అనమాట. అదర్ సైడ్ కూడా ఇలా. తర్వాత చూడండి, సైడ్కి స్ట్రెచ్ చేసేసుకొని లోయర్ బెల్లి మీద బాగా ఎఫెక్ట్ రావడం కోసం అనమాట ఈ మూమెంట్స్ అన్ని ఇలా దగ్గరికి తీసుకొని మెయింటైన్ చేయండి. చూడండి, పొట్ట మీద ఎఫెక్ట్ బాగా తెలుస్తుంది. The same time thigh మీద కూడా ఎఫెక్ట్ తెలుస్తుంది. రిలీజ్, సైడ్ ఇలా బాగా దగ్గరికి, రిలీజ్, రిలాక్స్. తర్వాత ఒక 50 కౌంట్స్ బటర్ఫ్లై చేసేసుకోండి. లోయర్ బెల్లి అంతా బాగా స్ట్రెచింగ్స్ కోసమని ఇలా బటర్ఫ్లై బాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఈ ప్రాక్టీసెస్ అన్నీ రోజు పెట్టుకోండి, మండే నుంచి సండే వరకు. ఒక రోజు కూడా గ్యాప్ ఇవ్వకండి. ఒక యజ్ఞం లాగా తలపెట్టి బరువు తగ్గాలి, పొట్ట తగ్గాలి అనుకుంటే ఒక యజ్ఞం లాగా చేయండి, అప్పుడు చేయగలుగుతారు. ఏదో వీడియోస్ చూసేసి కొద్దిసేపు చేయలేకపోతున్నాను, నాకు డైరెక్ట్గా చెప్పినట్లు అనిపించట్లేదు అనుకున్నారనుకోండి, నాతోటి డైరెక్ట్గా నేను చెప్తూ ఉంటే మిమ్మల్ని చూసి కరెక్షన్స్ ఇస్తూ ఉంటే ప్రాక్టీస్ చేయాలి అనుకున్నారనుకోండి, మార్నింగ్ టైంలో క్లాసెస్ ఉన్నాయి, ఈవినింగ్ టైంలో క్లాసెస్ ఉన్నాయి, చక్కగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు సరదాగా. అసలు ప్రాక్టీస్ టైమే తెలియకుండా, అసలు ఒక్క సెకండ్ కూడా మనకు వేస్ట్ కూడా అవ్వకుండా అంత బాగా ప్రాక్టీస్ చేసి చేయిస్తాను.